హనుమంతుడికి మంగళవారం అంటే ఎంతో ఇష్టం. హనుమంతుడికి మంగళవారం ఏ విధంగా ఇష్టమో హనుమాన్ జయంతి కూడా అంతే ఇష్టం. కాబట్టి ఈ సంవత్సరంలో హనుమంతుడి జయంతి మంగళవారం రోజున రావడం విశేషం. పురాణాల ప్రకారం ఆంజనేయుడిని ఆరాధిస్తే సకల పాపాలు తొలగిపోయి విముక్తి లభిస్తుంది అనేది ఒక నమ్మకం. భయాలను పోగొట్టి బలాన్ని, ధైర్యాన్ని పెంచుతాడు అన్నది ఇంకొక నమ్మకం. ఎవరైతే ఇరవై మూడవ తారీఖున వచ్చే మంగళవారం రోజున ఉపవాసం ఉండి హనుమంతుడికి తమలపాకులు, అరటిపళ్ళు నివేదించి సుందరకాండ లేదంటే హనుమాన్ చాలీసా లేదంటే హనుమాన్ దండకం చదువుకుని మీ సంకల్పం చెప్పుకొని ఓం నమో భగవతే హనుమాన్ నమః అని లేదంటే ఓం హం హనుమాన్ నమః అనే శ్లోకాన్ని చెప్పుకొని ఉపవాసంతో నిష్టగా ఉండి నేలపైన నిద్రిస్తారో మంగళవారం రోజున రాత్రి ఇలా చేస్తారో.